బా భలే దొడ్డ దొడ్డ దొండకాయలు ఉన్నాయబ్బా. బా ఎంత బాగున్నాయో అసలు దొండకాయలు ఎంత బాగున్నాయి అసలు, భలే ఉన్నాయి కాయలు మాత్రం. లేతగా ఉన్నాయి కాయలు, లావుగా ఉందనుకోవడానికి లేదు అసలు ఎంత బాగున్నాయో కాయలు, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. కాకరకాయలు కూడా మళ్ళీ వచ్చినాయి, కోసుకుందాం దొండకాయలు కాకరకాయలు. ఎన్ని వచ్చినాయో ఈ వారం చూద్దాము. వర్షాలు పడుతున్నాయి కాబట్టి కాస్త పూత కూడా తగ్గింది, బాగా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి కాబట్టి. అయితే అవి ఇవి రెండు కలిపి ఎన్ని వచ్చినాయో ఈ వీడియోలో చూసేద్దాం. వచ్చేయండి. Welcome to Ramya Sri Shine YouTube channel. ఈ కాయ అయితే పండిపోయింది, పగిలిపోయింది. వర్షాకాలంలో ఎక్కువ ఎక్కువ వర్షాలు పడితే మాత్రం పూత తగ్గిపోతుంది. కాకరకాయ గుత్తులు చూడండి అసలు ఎలా ఎలాడుతున్నాయో. Wow super. మాకు ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది చూడండి అసలు ఏరోప్లేన్ చూసారా. మా కాకరకాయ చెట్టుని దొండకాయ చెట్టుని చూస్తే మాత్రం మరీ ఎక్కువ ఎక్కువ కాయలు రాకపోతే వారానికి సరిపడా కాయలు వస్తే చాలండి. వారంలో ఒకరోజు కూర చేసుకోవడానికి సరిపడా కాయలు వచ్చినా చాలు. మీరైతే ఏమంటారు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇవి గుండు మల్లి అంటారు కదా, ఈ గుండు మల్లి మొక్కలు ఇవి ఎక్కడ పడితే అక్కడే తెగ పెరుగుతున్నాయి అసలు. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది. కింద కిందకి కూడా ఇలా పాకిపోతుంది. అక్కడ కూడా కాయలు ఉన్నాయి చూడండి అసలు. ఇక్కడే మళ్ళీ ఇంకోటి ఉంది. ఇక్కడ గోడ పక్కన చిన్న గట్టులాగా కట్టుకున్నాను అనమాట. దానికి పండిపోయిన దోసకాయలు కానీ ఏమైనా ఉంటే ఇక్కడ వేస్తూ ఉంటాను. వాటికి ఇవ్వండి దోసకాయలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది, అలాగే ఇది ఇక్కడ ఒకటి వచ్చింది. ఇటువైపు అయితే కాకరకాయలు ఇంకా అయిపోయినాయి. ఈ సైడ్ ఏమైనా ఉన్నాయో అటు నుంచి తిరిగి వద్దాము. కాకరకాయలు అయితే ఈ సైడ్ కూడా ఇంకా అయిపోయినట్టున్నాయి. దొండకాయలు అయితే మళ్ళీ ఇటువైపు ఎక్కువ, కాస్త దొండకాయలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి ఇటు. ఇక్కడ ఒక బుడ్డ కాకరకాయ ఉంది, ఇది కొంచెం పెద్ద అవ్వాలి. వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కదా, కొంచెం ఈ పూత తగ్గింది కాకరకాయలది. అయితే ఇప్పుడు ఇంకా దొండకాయలు ఎన్ని వచ్చినాయో కోద్దాము. ఈ బాధ చూడండి, ఇలా కింద భూమిలో వేసాను అనమాట తీగకి కట్టడం కోసమని. ఇది వర్షాలకి బాగా నాని నాని ఈ బాధ ఇలా వంగిపోయింది, ఇంకా ఇట్లా వంగిపోయింది. ఇటు చూడండి, ఇదేమో ఇట్లా ఉంది స్ట్రైట్గా, ఇది మాత్రం అటువైపుకి వంగిపోయింది. దానికి సపోర్ట్గా మళ్ళీ అటు చూడండి అక్కడ ఒక కర్ర పెట్టి దానికి తీగ కట్టాను అనమాట సపోర్ట్గా, కాస్త ఆగుతుందని. మళ్ళీ ఇప్పుడు ఇది తీస్తే ఇదంతా పోతుందని చెప్పి భయం, అందుకని చెప్పి దాన్ని తీయకుండా అలాగే ఉంచాను.
ఈరోజు కాకరకాయలు అయితే ఇవి వచ్చినాయి. ఈ పండు కాకరకాయ ఎందుకు తీసేసి ఇందులో పడేస్తాను. ఇవ్వండి, ఈరోజు ఇన్ని కాకరకాయలు వచ్చినాయి. ఇన్ని కాకరకాయలు అయితే వచ్చినాయి. ఈ సైడు దొండకాయలు వేద్దాం, ఎన్ని వస్తాయి అన్నీ. ఇది ఇంకా బుడ్డది, ఇక్కడ కూడా ఇంకో బుడ్డది ఉంది. ఇవన్నీ బుడ్డ బుడ్డవి ఇంకా పోతుంది. నెక్స్ట్ వీక్కి వస్తాయేమో అవి. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి. ఈ వర్షాకాలంలో దొండకాయ ఈ పాదులన్నిటికీ కూడా గొంగళి పురుగు పడుతూ ఉంటుంది. ఈ గొంగళి పురుగు పట్టిందంటే మాత్రం అసలు చెట్టు అంతా పాడిపోతుంది. ఒక్క ఆకుకు పడితే చాలు చెట్టు అంతా పాడు చేస్తుంది. అందుకే చెట్టుకి గొంగళి పురుగు పట్టిందని చూసి వెంటనే దానికి చికిత్స చేసేయాల్సిందే వెంటనే. ఇక్కడ కాకరకాయ ఉంది, ఇక్కడ దొండకాయ ఉంది. ఇంకా ఈరోజు అయితే దొండకాయలు కానీ కాకరకాయలు కానీ ఇంక ఇంతవరకే వచ్చినాయి.
వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.